Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు తోటకూర పప్పు అయితే చేస్తున్నానండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఓకే అండి, ముందుగా కావలసినవైతే కందిపప్పు, చింత చిగురు, తోటకూర, టమేటాలు, ఆనియన్స్, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి అండి. ఓకే అండి, ఇక్కడ కుక్కర్లో అయితే నేను కందిపప్పు రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. తగినన్ని వాటర్ వేసుకున్నాను. సన్నగా తరిగిన టమేటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. మనం ముందుగా వాష్ చేసుకున్న తోటకూర, చింత చిగురు కూడా వేసుకోవాలండి. ఓకే అండి, వాటర్తో బాగా రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు మూత అయితే పెట్టేద్దాం. ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టేశానండి. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు పప్పునైతే ఉడికించుకోవాలి. ఓకే అండి, పప్పు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఆవిరైతే తీసేసుకుందామండి. కుక్కర్ మూత కూడా తీసేద్దాం. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు మనము పప్పు గుత్తితో మెత్తగా పప్పును ఎనుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తోటకూర చింత చిగురు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో చిన్న కా కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తాలింపుకైతే రెడీ చేసుకుందామండి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయిందండి. దాల్చిన చెక్క వేసుకున్నాను. సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక ఎండుమిర్చిని వేసుకున్నానండి తుంచి. ఓకే అండి, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు తాలింపుని అయితే బాగా వేయించుకోవాలండి. ఓకే అండి, తాలింపు అయితే బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పును వేసుకోవాలండి. చూడండి, అసలు పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని వాటర్ కూడా వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ ఉందో లేదో చూసుకోవాలండి. సరిపోకుంటే కొద్దిగా వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాల పాటు పప్పును బాగా ఉడికించుకోవాలండి.
ఓకే అండి, పప్పు అయితే బాగా ఉడికింది చూడండి, అసలు పైకి కిందకి ఎట్లా తేలుతుందో. ఓకే అండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చింత చిగురు తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి తోటకూర చింత చిగురు పప్పు.